ఫ్రెండ్స్, చాలామంది స్టూడెంట్స్ ఒక ప్రశ్న వేస్తున్నారు. సో ఇప్పటి నుంచి చదివితే రైల్వే గ్రూప్ డి ఎగ్జామ్ను సాధించగలుగుతామా అని చెప్పేసి. సో రైల్వే గ్రూప్ డి exam అనేది ఒక పెద్ద ఎగ్జామ్ కాదు ఫ్రెండ్స్. ఫస్ట్ గ్రూప్ డి ఎగ్జామ్ని మీరు సాధించగలుగుతారని చెప్పేసి మిమ్మల్ని మీరు నమ్మండి. సో మిమ్మల్ని మీరు నమ్మిరనుకో, ఖచ్చితంగా మీకు ఉద్యోగం అనేది రావడం అయితే జరుగుతూ ఉన్నది ఫ్రెండ్స్. సో గ్రూప్ డిని మీరు సాధించగలరని మిమ్మల్ని మీరు నమ్మితే గ్రూప్ డి జాబ్ అనేది మీకు వస్తుంది. ఫస్ట్ మనం మెంటల్గా రెడీగా ఉన్నాం, ఎస్, ఎట్టి పరిస్థితులలో గ్రూప్ డి జాబ్ అనేది క్రాక్ చేయాలి friends. So group D job అనేది మనకు అక్టోబరు లేదా నవంబర్లో ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఇప్పుడు మనము ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబరు అంటే అట్లీస్ట్ 3 నెలల సమయం అయితే మనకైతే ఉన్నది ఫ్రెండ్స్. సో ఈ 3 నెలలు కనుక గట్టిగా చదివితే గ్రూప్ డి జాబ్ వస్తుందా? ఖచ్చితంగా వస్తుంది ఫ్రెండ్స్. సో ఇప్పటి నుంచి కనుక నువ్వు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే, కనీసం రోజుకు ఒక 6 నుంచి 8 గంటలు కనుక చదవగలిగితే, సో ఖచ్చితంగా గ్రూప్ డి జాబ్ అనేది మీకు వస్తుంది ఫ్రెండ్స్. సో దీనికి మీరు చేయాల్సినటువంటి పని ఏంటిది? ఒక పకడ్బందీగా ప్లాన్ వేసుకొని, టైం టేబుల్ రాసుకొని, చదవాల్సినటువంటి పుస్తకాలు ఏంటి, ఎంతవరకు మీరు చదవాలనుకుంటున్నారు, అసలు మీరు వీక్ ఉన్నటువంటి ఏరియాలు ఏంటి, మ్యాథ్స్లో మనం వేటి మీద ఫోకస్ చేయాలి, వేటి నుంచి స్కోరింగ్ వస్తున్నది, సో రీజనింగ్లో మనం వేటి మీద ఫోకస్ చేయాలి. సో రీజనింగ్ అయితే మనకు 100% వచ్చి ఉండాలి ఫ్రెండ్స్. అదేవిధంగా సైన్స్లో మనం వేటి మీద ఫోకస్ చేయాలి. సో ఇవన్నీ మనం పక్కాగా ప్లానింగ్ చేసుకొని ఒక 1-1.5 మంత్లో కనుక అన్ని సబ్జెక్టులు చదవగలిగితే, ఇంకొక 15 డేస్లో మళ్ళీ రివైజ్ చేయగలిగితే, మళ్ళీ ఒక 15 డేస్ మళ్ళీ రివిజన్కి పెట్టుకుంటే, దాని తర్వాత ఒక మధ్యలో ఒక 15 రోజులు కనుక మాక్ టెస్టులు రాస్తూ ఉంటే మనం ఖచ్చితంగా బాగా షార్ప్గా తయారైపోయి రైల్వేకి సంబంధించినటువంటి గ్రూప్ డి ఎగ్జామ్ని అయితే సాధించవచ్చు ఫ్రెండ్స్. సో అంటే ఎగ్జామ్ను సాధిస్తారని చెప్పేసి ఓన్లీ కలలు కంటే సరిపోదు. సో దానికోసం మనం కష్టపడాలి. పొద్దుగల 5 గంటలకు లేచేటటువంటి అలవాటు ఏర్పరచుకోవాలి. ఒక కుర్చీలో కూర్చొని కనీసం లేవకుండా ఒక 2 గంటలైనా చదివేటటువంటి అలవాటు ఏర్పరచుకోవాలి. లేదా 2-3 రోజులకు ఒకసారి మాక్ టెస్ట్ రాసి, సో మనకి ఎన్ని మార్కులు వస్తున్నాయి, మనం కరెక్ట్ వేలో చదువుతున్నామా లేదా అనేది తెలుసుకోవాలి. సో ఈ కొన్ని లక్షణాలు కనుక మనకు ఉన్నట్టయితే గ్రూప్ డి ఎగ్జామ్ను సాధించవచ్చు ఫ్రెండ్స్. అందుకనే సమయం అయిపోయిందని చెప్పేసి బాధపడకండి. సో ఇప్పటి నుంచి అయినా మీరు సీరియస్గా చదివినట్టయితే సో రైల్వేలో మీకు మంచి ఉద్యోగం అయితే రావడం అయితే జరుగుతుంది friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.